ఉలవపాళ్లలో ఎన్నికల ప్రచారం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి దగదర్తి మండలం ఉలవపాళ్ల చిన్న సంఘం వడ్డిపాలెం మాలేపాటి సోదరుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అపూర్వ స్వాగతం పలికిన చిన్న సంఘం వట్టిపాలెం కాలనీ వాసులు కల్మషం లేని వ్యక్తులు గిరిజనులని కొనియాడిన కావ్య కృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, మాలేపాటి సోదరులు వేమిరెడ్డి కోటారెడ్డి, టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా. జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా. ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా. జై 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 చంద్రన్న సైనికురా జై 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 నీతోనే ఊరు. ఏ పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి. మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా. విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
వాడా.
గట్టిగా జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
అన్యాయం ఏడున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు అరక్షణము ఆగడు.
చాలా సంతోషం. ఈరోజు సాల్మన్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ, గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండి అలిగిన వాళ్ళు కొందరు, కొత్తగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళు కొందరు, అందరూ కూడా సమిష్టిగా ఈ ఎన్నికల్లో పనిచేయాలని కోరుకుంటూ నేను మీ అందరినీ ఒక్కటే కోరుతున్నా, ముప్పై సంవత్సరాలు పరిశీలించుకోండి. జక్కా వెంకయ్య గారు, మాలేపాటి రామానాయుడు గారు మేము వచ్చాం ఈ గ్రామానికి. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, రామానాయుడు గారు మేము వచ్చాం. తర్వాత మళ్ళీ బీదా మస్తాన్ రావు గారు మేము వచ్చాం. ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించమని ఈరోజు గ్రామానికి వచ్చాం.
అంటే ఎయిర్పోర్ట్ కట్టలా, ఎయిర్పోర్ట్ భూముల్లో కూడా గ్రావెల్ అమ్ముకుంటున్న ఎమ్మెల్యే ఎవడైనా ఉన్నాడంటే అది ఒకే ఒక్కడు మన కావలి ఎమ్మెల్యే అనేది గుర్తుంచుకోవాలి. ఒక్క ఒక్క ఫ్యాక్టరీ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఫ్యాక్టరీ, ఒక బీడీ బొంకేదో వచ్చినట్టుంది నేను చూస్తే మొన్న. హైవే మీద ఫ్యాక్టరీలేమో కానీ ఈ ఐదు సంవత్సరాల్లో వచ్చింది ఏంటంటే మన దామవరం మహేష్ డాబా కొద్దిగా పెద్ద చేశాడు, ఆ లారీలో లాగి తినేదానికి. కొత్తగా ఒక బీడీ బొంకు బాగా వచ్చింది, ఒక పెద్ద బొంకు శనగ ముద్దలు బీడీలు అమ్మేదానికి. ఐదు సంవత్సరాల పాలనలో ఒక ఫ్యాక్టరీ రాలా. ఇచ్చిన ఎయిర్పోర్టు, శంకుస్థాపన చేసిన ఎయిర్పోర్టు కొన్ని వేల మందికి కొన్ని వేల మందికి ఎయిర్పోర్ట్ వస్తే మన మండలంలో చదువుకున్న బిడ్డలకు ఉపాధి వస్తుందని తెచ్చాం. చివరికి ఎంత దిగజారారంటే మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఒకే ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ ఉంది, ఒకే ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ మత్స్యకారుల కోసం, బీసీల కోసం తుమ్మలపెంటలో, బోగోల్లో ఒక రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చాం. సున్నంపట్టి దగ్గర రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేసి ఎనిమిది ఎకరాల పొలం ఇస్తే రెసిడెన్షియల్ స్కూల్ ఎస్సీ బిడ్డలకి ఎస్సీలు అత్యధికంగా ఉన్నారు, ఎస్టీలు అత్యధికంగా ఉన్నారు అల్లూరు, దగదర్తి మండలం, బోగోలు మండలం అని ఈరోజు హైవే మీద చూశారు. తిప్ప దగ్గర ఆ రెసిడెన్షియల్ స్కూల్ తేబట్టి నాలుగు వందల మంది బిడ్డలు మన వాళ్ళు చదువుకుంటున్నారు. ఎక్కడో ఉదయగిరి, ఆత్మకూరు, గూడూరు, చిట్టమూరు, నాయుడుపేట, సులూరుపేటకు పోవాల్సి వచ్చేది రెసిడెన్షియల్ స్కూల్ సీటు కావాలంటే. ఈరోజు తిప్పలో ఒకటి కట్టాం, దగదర్తిలో ఒకటి శాంక్షన్ చేశాం, అల్లూరులో రెండు శాంక్షన్ చేశాం. బీసీలకు ఒకటి, మళ్ళీ అక్కడ ఆడబిడ్డలు చదివేదానికి ఒక్కటి ఒక్కటైనా కట్టించారా? కొత్త తెప్పించుకున్నాం. రేపు కూడా అదే విధంగా ఉంటుంది. కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిపించాలా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలా? ఈరోజు మీరు హైవే మీద బ్రిడ్జ్ అడిగారు. మేకపాటి రాజమోహన్ రెడ్డి ఎంపీ, కాంట్రాక్టర్ ఆయనే. మాకయ్యా ఇది మండల కేంద్రం మధ్యలో ఉంది, అటు బోగోలు మండల కేంద్రం అని తిప్ప దగ్గర బ్రిడ్జ్ కట్టారు, దగదర్తి మండల కేంద్రం అని సున్నపట్టి దగ్గర కట్టారు అని చెప్పి ఆపిచ్చాం. మీరందరూ కోరారని ఆరు నెలలు ఢిల్లీకి పోయి నేషనల్ హైవే వాళ్ళకి కంప్లైంట్ చేసి నేషనల్ హైవే ఇంజనీర్ని, ప్రాజెక్ట్ డైరెక్టర్ని అందరినీ.
ఉలవపాళ్ళ గ్రామ తెలుగుదేశం కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున మాలేపాటి సుబ్బానాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా రవీంద్ర నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున సాల్మాన్ తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆయన్ని స్వాగతిస్తూ, ఆయనతో పాటుగా ఇరవై ఐదు కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేని చేసేందుకు మీరు కూడా మాతో కలిసి ముందుకు వచ్చినందుకు మీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున ఈ కావలిలో గత పది సంవత్సరాలుగా వీరలుగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కానీ మన పంచాయతీ కావచ్చు, మన మండలానికి కావచ్చు, ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఈ ప్రాంతంలో ఉన్న గ్రావెల్ని అమ్ముకోవడానికి చూపించినటువంటి ప్రేమ, ఈ గ్రామాల మీద అభివృద్ధి ముందు చూపినటువంటి ఎమ్మెల్యేని మనం అందరం కూడా ఈ తప్ప ఓడించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ఇంకొకసారి అతను అంటూ గెలిస్తే ఇంకా కూడా మన ఇళ్ళ ముందు కూడా గ్రావెల్ ఎత్తుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు మీ ఉలవపాడు పొలాలన్నీ కూడా గ్రావెల్ ఎత్తుతున్నటువంటి వైనం చూస్తున్నారు. అదేవిధంగా పెట్రోల్ బంకులో మనుషులను పెట్టి కొట్టడం కూడా మీరు చూస్తున్నారు. అందుకని ఆలోచించండి, అందరూ కూడా పీస్ఫుల్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మన అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తూ ఎక్కడ ఇబ్బందులు రాకుండా మన బీద రవిచంద్ర నాయకత్వంలో అందరూ కూడా ప్రశాంతంగా ఉన్న గ్రామాలని ఈరోజు వర్గాలుగా వైషమ్యాలు కట్టి ప్రజలను భయభ్రాంతులు చేసి పోలీసుల పహారా మధ్య పోలీసులు భయ భయభ్రాంతులు క్రియేట్ చేస్తున్నటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి తప్పకుండా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించండి, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.